ఏంటి హడావుడి అనుకుంటున్నారా? ఎప్పటి నుంచో పోస్ట్పోన్ చేస్తూ వచ్చిన పని ఈ రోజుకి వెళ్ళటానికి కుదిరిందండి. ఐస్ కోసం షాపింగ్కి బయలుదేరా. లెన్స్ కార్ట్కి వెళ్ళి కొత్త స్పెక్స్ తీసుకుందామని ఈ ప్రయాణం. Variety of frames and colours confusion, ఫేస్కి ఏది సెట్ అయింది అని చూసి చూసి మొత్తానికి ట్రై చేసి పిక్ చేసుకున్నా. పూర్తి వీడియోలోకి వెళ్దామండి.
హలో ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to Nallani's World.
Weekend వచ్చిందంటే పెండింగ్ పనులు ఏమున్నాయని చూసుకుంటూ ఉంటాం కదా. ఈసారి అయితే నేను న్యూ స్పెక్స్ తీసుకుందామని డిసైడ్ అయ్యానండి. ఇవాళ రేపు ఇన్ జనరల్గా స్క్రీన్ టైమ్స్ పెరిగాయని చెప్పాలి. ల్యాప్టాప్స్లో వర్క్ నిమిత్తం లాంగ్ అవర్స్ ఉంటున్నాము, మొబైల్స్ చూస్తాము, టీవీ కూడా చూస్తూ ఉంటాము. ఇవన్నిటి మూలాన మన I health effect అవుతుందని చెప్పాలి. సో నేను రెగ్యులర్ ఐ చెకప్స్ కన్సిడర్ చేస్తాను. ఇయర్లీ వన్స్ చేయించుకుంటాను. అందులో కాంప్రహెన్సివ్ ఐ చెకప్ చేయించుకుంటాను. అంటే రెగ్యులర్ ఐ సైట్ చెకప్తో పాటు వాళ్ళు మన ఐస్లో డైలేషన్ డ్రాప్స్ వేస్తారండి. ఆ డైలేషన్ డ్రాప్స్ మూలాన మన ప్యూపిల్ డైలేట్ అయ్యి ఐ లోపల ఉన్న స్ట్రక్చర్స్ అన్నీ డాక్టర్స్ ఎగ్జామిన్ చేసినప్పుడు వాళ్ళకి క్లియర్గా కనిపిస్తాయి. సో that ఏదైనా ఇష్యూస్ రాబోతున్నా, మనం ఏదైనా ప్రజెంట్గా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నా, క్రానిక్గా ఏదైనా వచ్చే ఛాన్సెస్ ఉన్నా అన్నీ ఐడెంటిఫై చేసుకుని ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సో ఆ చెకప్ నేను ఇయర్లీ వన్స్ చేయించుకుంటాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న ప్రిస్క్రిప్షన్ తీసుకుని లెన్స్ కార్ట్కి స్టార్ట్ అయ్యాను నేను. లెన్స్ కార్ట్కి నేను 3-4 ఇయర్స్ నుంచి వెళ్తున్నాను. అంటే ఇప్పటివరకు అయితే నాకు ఫ్రేమ్ క్వాలిటీ ఇష్యూ కానీ, ప్రైస్ ఇష్యూ కానీ, సర్వీస్ ఇష్యూ కానీ, ఆఫ్టర్ సేల్స్ కానీ రాలేదు. సో ఇదే షాప్ కన్సిడర్ చేస్తూ ఉంటాను నేను. సండే అయినా చూడండి ఎంత రష్గా ఉన్నాయి షాప్స్ అన్నీ, మొత్తం లైట్స్తో వెలిగిపోతూ ఉన్నాయి. మాటల్లోనే షాప్కి వచ్చేసాం. ఈ పర్టికులర్ షాప్కి నేను 1 ఇయర్ నుంచి వస్తున్నాను. నాకెందుకో ఇది చాలా స్పేషియస్గా అనిపిస్తూ ఉంటుంది. అండ్ వాళ్ళు ఫ్రేమ్స్ అరేంజ్ చేసే విధానం కలెక్షన్ వైజ్, ప్రైస్ వైజ్ కానివ్వండి బాగా అనిపిస్తుంది. అండ్ ఆల్సో కిడ్స్కి సపరేట్ సెక్షనే ఉంది. అండ్ సన్ గ్లాసెస్ కూడా చాలా వెరైటీ కనిపించాయి సార్ నాకు. సో వీళ్ళ దగ్గర ఫ్రీ ఐ చెకప్ ఉంటుంది. నేను ఎప్పుడు వచ్చినా ఆఫర్ కన్సిడర్ చేస్తూ ఉంటాను. సో that నా దగ్గర ఉన్న I prescription and వాళ్ళు చెక్ చేసే పవరు రెండు మ్యాచ్ అయ్యాయా, కన్సిస్టెంట్గా ఉందా లేదా అని చెక్ చేస్తాను. సో ఇక్కడ కూర్చున్నప్పుడు నాకు ఈ ఫండోస్కోపీ అంటే రెటినాల్ లైటెస్ చూస్తారు కదా, అక్కడ ఓ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కనిపించింది. చిన్న ఆంచె దగ్గర డిస్పోజబుల్ టిష్యూస్ పెట్టారండి వాళ్ళు. ఆ డిస్పోజబుల్ టిష్యూస్ ఏంటంటే ఒకళ్ళు యూస్ చేసిన తర్వాత ఇంకొకళ్ళు చేసే లోపల తీసేయచ్చు. సో that మనకి చిన్న అంచి చెక్ చేయించుకున్నా కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇది నేను లాస్ట్ టైం అబ్జర్వ్ చేయలేదు. సో ఈసారి చూసేప్పటికి ఇంట్రెస్టింగ్గా అనిపించి సరదాగా షేర్ చేశాను. ఐ చెకప్ తర్వాత ఫ్రేమ్స్ చూస్తూ ఉంటే నాకు కిడ్స్ సెక్షన్లో చాలా బాగా కనిపించాయి. వీళ్ళవి వర్సటైల్గా ఉన్నాయి అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి అనిపించింది, అంటే వాళ్ళని అట్రాక్ట్ చేసేలాగా. అండ్ వీళ్ళకి ఎక్స్ట్రా ఫీచర్స్ కూడా పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ లెగ్స్ ఉంటాయి కదండి స్పెక్స్, అవి అడ్జస్టబుల్ పెట్టారు. సో that వాళ్ళ ఫేస్ సైజెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆల్సో నోస్ బడ్స్. సో ఇవి చాలా బాగున్నాయి అంటూ ఉంటే అతను నాకు డెమాన్స్ట్రేట్ చేసి చూపిస్తున్నాడు. సో చాలా బాగా అనిపించింది నాకు. అంటే వాళ్ళవి రకరకాల షేప్స్లో ఉంటాయి కదా పిల్లల హెడ్స్, వాళ్ళకి యూజ్ అవుతాయి అనిపించింది, జారిపోకుండా పెట్టుకోవచ్చు. ఇవి చూసిన తర్వాత నేను ఫ్రేమ్స్ చూస్తూ ఉన్నాను. ఈ ఫ్రేమ్స్ చూస్తూ ఉంటే ఎంత కన్ఫ్యూజన్ వస్తుందంటే అన్ని రకరకాల కలర్స్లో, షేప్స్లో. అందుకే నేను ఎప్పుడూ ఒక చెక్ లిస్ట్తో వస్తూ ఉంటానండి. ఆ చెక్ లిస్ట్ ఏంటంటే అందరిలాగే అందరూ ఆలోచించినట్టే నేను పెట్టుకుంటే నాకు బాగుందా అన్నది ఫస్ట్. దాని తర్వాత ఫ్రేమ్ సైజ్ ఎలా ఉందని చూస్తూ ఉంటాను, హెవీగా ఉందా లైట్గా ఉందా అని. హెవీగా ఉంటే లాంగ్ అవర్స్ పెట్టుకున్నప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, సో లైట్గా ఉండేట్టు ఫ్రేమ్ చూసుకుంటా. అండ్ అన్బ్రేకబుల్ గ్లాసెస్ తీసుకుంటా అండి, చాలా బెటర్ అనిపిస్తుంది నాకు అది. అండ్ లెగ్స్ ఉంటాయి కదా, అవి కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉన్నాయా లేదా చూస్తా స్పెక్స్వి. ఎప్పుడైనా వాటి మీద పొరపాటున ప్రెషర్ పడ్డా కూడా వెంటనే విరిగిపోకుండా. నాకు స్పెక్స్ పెట్టుకున్నప్పుడు అవి ఫేస్ కలర్లో కలిసిపోతున్నట్టుగా కనిపిస్తే చాలా ఇష్టం అండి. సో అది కూడా ఒక క్రైటీరియా మైండ్లో పెట్టుకుని ట్రై చేస్తూ ఉంటాను. సో ఇక్కడ నాకు 3-4 నచ్చాయి. ఇంకా అవే రిపీటెడ్గా తీసి పెట్టి తీసి పెట్టి చూసుకుని మిర్రర్లో అన్యుక్త వచ్చి నాతో పాటు తన్ను అడిగి కన్సల్ట్ చేసి ఆఖరికి ఒక 3-4 షార్ట్ లిస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ సన్ గ్లాసెస్ కలెక్షన్ ఎలా ఉందని చెక్ చేస్తూ ఉన్నాను. చాలా బాగుందండి. అథ్లీజర్ అని, విన్సెంట్ చేస్ అని, జాన్ జాకబ్ అని రకరకాల కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ I glasses కూడా చూస్తున్నారు కదా, ఎన్నో మంచి మంచి కలర్స్తో అండ్ ఫ్రేమ్స్ అండ్ షేప్స్తో ఉన్నాయి. ఒక నిమిషం అయితే టెంప్ట్ అయ్యాను, సరే ఒక పవర్ గ్లాసెస్ అండ్ ఇది ఒక సన్ గ్లాసెస్ తీసుకుందామా 1+1 ఆఫర్లోని. మళ్ళీ అనిపించింది అవే కదా ఎక్కువ యూజ్ అని ఈ రెండు ఫైనలైజ్ చేశాను. అండ్ ఇంకా వాళ్ళు ఆఫర్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. బేస్ ప్రైస్ వచ్చేసి ఈ పెయిర్ ఆఫ్ స్పెక్స్కి 2000 పడుతుందండి. 2000 రూపీస్లో మనకి anti glare and scratch resistance features వస్తున్నాయి. లేదు మాకు స్క్రీన్ టైం ఎక్కువ, ఇంకొంచెం అడ్వాన్స్ ఫీచర్స్ కావాలి అనుకుంటే బ్లూ లైట్ బ్లాక్కి వెళ్ళిపోవచ్చు మనం. బ్లూ లైట్ కంటిన్యూస్గా ఎమిట్ అవుతూ ఉంటాయి కదా మన స్క్రీన్ నుంచి, వాటి వల్ల మనం లాంగ్ టర్మ్ యూజ్ చేస్తూ ఉంటే red eyes and eye stress అవుతుందని చెప్తారు. సో మీకు స్క్రీన్ టైం ఎక్కువ అనుకుంటే ఈ ఫీచర్ కూడా కన్సిడర్ చేయండి. 1200 ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది, అంటే 3200కి పేర్ ఆఫ్ స్పెక్స్. అది కాదు ఇంకొంచెం advance features like sun protection అంటే 2200 ఎక్స్ట్రా. వాళ్ళ దగ్గర ఉన్న ఫీచర్స్ అన్నీ కావాలి, for example night vision and crack and smudge proof అంటే 3200 ఎక్స్ట్రా. సో 2000 నుంచి 5200 వరకు ప్రైజెస్ వేరీ అవుతున్నాయండి. సో మన బడ్జెట్, మన నీడ్, మన స్క్రీన్ టైం బట్టి మనకి ఏ ఫీచర్స్ కావాలో డిసైడ్ చేసుకుని మనం పర్చేస్ చేసుకోవచ్చు. సో 2000 బేస్ ప్రైస్లో మోస్ట్ ఆఫ్ the పీపుల్కి సరిపోతుందండి స్క్రీన్ టైం తక్కువ ఉంటే. సో 1000 రూపీస్ పర్ స్పెక్స్ అంటే రీజనబుల్. ఇక్కడ ప్రోగ్రెసివ్ గ్లాసెస్ కూడా చెక్ చేస్తూ ఉన్నాను. అవి అంటే ఎవరికైతే లాంగ్ అండ్ షార్ట్ సైట్ ఉంటుందో 11,000 to 30,000 vary అవుతున్నాయి ఫీచర్స్ని బట్టి. ఇక్కడ గోల్డ్ మెంబర్షిప్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. గోల్డ్ మెంబర్షిప్ ఉంటే 1+1 offer throughout the year ఉంటుందట. అండ్ ఆల్సో డిస్కౌంట్స్ ఉంటాయి, మీకు సేల్స్ టైంలో ఎర్లీగా ఇన్ఫార్మ్ చేస్తామని చెప్తూ ఉన్నారు. నాతో పాటు అన్యుక్త కూడా పేర్ ఆఫ్ స్పెక్స్ తీసుకుంది. తనకి గ్రీన్ షేడ్స్ చాలా బాగా నచ్చాయి. కలర్ నాకు కూడా యూనిక్గా అనిపించింది.
పేమెంట్ చేసేసి ఇంకా బయటకు వచ్చేసాం.
ఓవరాల్గా 4 specs and Anuyukta 6 months contact lens కూడా తీసుకుంది. అన్నీ కలిపి మాకు అరౌండ్ 15,000 అయింది. వాళ్ళు 3 వర్కింగ్ డేస్లో డెలివరీ ఇస్తామని చెప్పారు. డెలివరీ తర్వాత 14 డేస్ వరకు లెన్స్ కార్ట్లో no question asked exchange refund policy ఉంటుంది. కావాలంటే మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. అదే కాకుండా మన దగ్గర ఉన్న యూజ్డ్ గ్లాసెస్ వర్కింగ్ కండిషన్లో ఉంటే లెన్స్ కార్ట్కి ఇవ్వచ్చండి. వాళ్ళు ఆ గ్లాసెస్ని సిమిలర్ పవర్ ఉన్న నీడీ పీపుల్కి ఇస్తారు.
అండ్ ఇది ప్రమోషనల్ వీడియో కాదండి, జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఏదో అందరికీ తెలుస్తుందని షేర్ చేస్తున్నాను అంతే.
సో ఇదండి ఈరోజు వ్లాగ్. ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఉంది అనుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందరికి త్వరలో వచ్చేస్తాను. అప్పటి వరకు take care, have a nice day and bye.